హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. I hope మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome back to our channel Vanitha's Happy Home. ఈ వీడియోలో గిప్సీ ఫ్లవర్స్తో వేణీస్ ఈజీగా ఫైవ్ మినిట్స్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. జస్ట్ దారప్రీలు, గిప్సీ ఫ్లవర్స్ ఉంటే సరిపోతుంది. యాక్చువల్గా ఈ ఫ్లవర్స్ని కూడా నేను కొనలేదు, ఫ్రీగానే వేణి ప్రిపేర్ చేసేసాను. అది ఎలా అంటే మా తమ్ముడు పెళ్ళికొడుకు ఫంక్షన్లో డెకరేషన్కి ఈ ఫ్లవర్స్ని యూజ్ చేశారండి. ఈవెంట్ అయిన తర్వాత పిల్లలందరూ ఫ్లవర్స్ తీస్తూ ఉంటే, ఓకే ఈ గిప్సీ ఫ్లవర్స్తో వేణి చేయొచ్చు కదా, మా రిసెప్షన్ డ్రెస్సెస్ కూడా మ్యాచ్ అవుతుంది అన్నట్టుగా బబ్లీకి నాకు ప్రిపేర్ చేద్దామని యూట్యూబ్లో ఎన్ని వీడియోస్ చూసినా వాళ్ళందరూ కూడా ఏదో ప్లాస్టిక్ స్టాండ్, వైర్ లాంటివి యూజ్ చేస్తున్నారు. మన ఇంట్లో అలాంటివి ఉండవు కదా. సో నేనేం చేశానంటే దారాన్ని యూజ్ చేసి ట్రై చేశానండి. చాలా బాగా వచ్చింది. ఫంక్షన్లో కూడా అందరూ మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చారు. అండ్ అంతేకాకుండా రిసెప్షన్ టైం పెట్టుకుంటే మ్యారేజ్ వరకు కూడా ఎక్కడ ఫ్లవర్స్ ఊడడం అలా ఏమీ జరగలేదు. ఓకే వర్కౌట్ అయింది కదా అని చెప్పి ఇంకా మ్యారేజ్ డెకరేషన్లో కూడా ఈ ఫ్లవర్స్ ఉంటే ఈవెంట్ అయిన తర్వాత తీసుకొచ్చాను. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా యూజ్ అవుతుంది కదా ఒక వీడియో చేస్తే అన్నట్టుగా. ఇక వేణి ప్రిపేర్ చేయడానికి దారాన్ని ఒక పదకొండు పేటలు అయితే తీస్తున్నాను. మీరు తీసుకున్న దారం కొంచెం సన్నగా ఉంటే మాత్రం ఒక ఇరవై ముప్పై పేటలైనా తీసుకోవాలి. మెయిన్ దారం అనేది ఇలా మందంగా చేసుకోవాలన్నమాట. అండ్ హైట్ కూడా వేణికి సరిపడేలా చూసుకోండి. కొంచెం హైట్ ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు, కానీ చిన్నదైతే మళ్ళీ వేణి కట్టడానికి సరిపోదన్నమాట. అలా దారాన్ని పదకొండు పేటలు తీసిన తర్వాత ఆ ఎడ్జ్లో కట్ చేసి ముడివేసేస్తున్నానండి. ఇంకా దారము పోగుల కింద ఊడకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ గిప్సీ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, వీటిని ఏ కాడికి ఆ కాడికి కట్ చేసేసుకోవాలన్నమాట. అలా అన్నీ చేసి పెట్టుకుంటే వేణి ప్రిపేర్ చేయడం చాలా ఈజీగా అయిపోతుంది. బట్ కట్ చేసినప్పుడు కాడ కొంచెం హైట్ ఉండేలా చూసుకోండి. మీరు కాడ లేకుండా కట్ చేసేసారు అంటే వేణి ప్రిపేర్ చేసిన తర్వాత ఫ్లవర్స్ ఊడిపోతూ ఉంటాయి. ఈ వైలెట్ ఫ్లవర్స్ అయితే వాడిపోయాయండి లైట్గా. యాక్చువల్గా ఫంక్షన్ నుండి తెచ్చేసరికి అంత ఫ్రెష్గా లేవు. సర్లే పెట్టుకోం కదా, ఫంక్షన్స్ లేవు, జస్ట్ వీడియోకే కదా అన్నట్టు తెచ్చేసాను. మనకి ఫ్లవర్స్ ఒక ఫైవ్ సిక్స్ డేస్ అయినా ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ ఫ్లవర్స్ని నీట్గా న్యూస్ పేపర్లో వ్రాప్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫైవ్ డేస్ అయినా పాడవ్వండి. నేను అలానే చేశాను, రిసెప్షన్ టైంకి బాగున్నాయి అనమాట. ఇక ఈ గిప్సీ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, వీటిని ఒక బంచ్లా తీసుకోవాలి. మనకి వేణి ఎంత మందం కావాలి అనుకుంటే దానికి తగ్గట్టుగా అన్ని ఫ్లవర్స్ తీసుకోవాలండి. ఇలా ఒక చిన్న బొకే చేసిన తర్వాత ఈ గిప్సీ ఫ్లవర్స్ని మందంగా చేసిన దారం ఉంది కదా, దానిపైన ఇలా ప్లేస్ చేసుకోవాలి. బట్ ఆ దారాన్ని ఒక ఎడ్జ్లో కొంచెం గ్యాప్ వదిలేయండి, మనం వేణి లాస్ట్లో హెయిర్కి పెట్టుకునేటప్పుడు ముడి వేయడానికి ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇంకొక దారాన్ని పొడుగ్గా తీసుకుని ఆ దారాన్ని ఈ మందపాటి దారానికి ఈ గిప్సీ ఫ్లవర్స్కి కూడా ఒకసారి రోల్ చేసి ముడి వేసేసుకుని, మనం నార్మల్గా ఫ్లవర్స్ మాల కట్టినప్పుడు ఎలా ముడులు వేసుకుంటాం అలా ఈ గిప్సీ ఫ్లవర్స్కి కూడా ఇలా మాల వేసుకోవాలండి. అండ్ మీరు మాల వేసినప్పుడు కాళ్ళ పైన కాకుండా ఈ గిప్సీ ఫ్లవర్స్ ఎడ్జ్ కంటూ వేస్తే ఇలా ఫ్లవర్స్ ఊడకుండా ఉంటాయన్నమాట.
మీకు ఇన్ కేస్ ఇప్పుడు ఈ గిప్సీ ఫ్లవర్స్ బొకే చిన్నగా సన్నగా అయిపోయింది అనిపిస్తే అటు ఇటు ఇంకొన్ని గిప్సీ ఫ్లవర్స్ని యాడ్ చేసుకుంటూ మాల కట్టుకుంటే సరిపోతుంది అనమాట. సేమ్ ప్రాసెస్లో గిప్సీ ఫ్లవర్స్ని మళ్ళీ ఒక చిన్న బొకే కింద చేసుకుని, ఆల్రెడీ గిప్సీ ఫ్లవర్స్తో మాల కట్టాం కదా, దాని కింద ఆ తాడు పైన ప్లేస్ చేసేసుకుని ఈ చిన్న బొకేని మళ్ళీ ఈ చిన్న బొకే కూడా తాడుతో ముడి వేసుకోవాలి. ఎలా అయితే మాల కట్టినప్పుడు ముడులు వేస్తామో అలానే. అండ్ ఆ గిప్సీ ఫ్లవర్స్కి దారాన్ని జస్ట్ ఒకసారి ట్విస్ట్ చేసి ముడి వేయడం కాకుండా ఒక రెండు మూడు సార్లు అయినా ముడి వేయండి. అప్పుడే స్ట్రాంగ్గా ఉంటుంది వేణి అనేది, ఎక్కడ ఫ్లవర్స్ ఊడకుండా. మళ్ళీ సేమ్ ప్రాసెస్ రిపీట్ అవుతూ ఉంటుందండి. చిన్న చిన్న బొకేస్ చేసుకోవడం, ఒక దాని కింద ఒకటి అరేంజ్ చేసుకుంటాము. నేను ఓన్లీ గిప్సీ ఫ్లవర్స్తోనే ఈ వేణి చేసి చూపిస్తున్నాను. మీరు కలర్ కలర్ ఫ్లవర్స్ని కూడా ఈ గిప్సీ ఫ్లవర్స్ మధ్యలో అరేంజ్ చేయాలి అనుకుంటే జస్ట్ వాటిని కూడా ఒక బంచ్లా చేసుకుని ఇలా గిప్సీ ఫ్లవర్స్ కింద మధ్య మధ్యలో పెట్టుకుంటూ మాల కట్టుకుంటే సరిపోతుందండి. అండ్ గిప్సీ ఫ్లవర్స్ లేకపోయినా సరే అలాంటి వైలెట్ ఫ్లవర్స్ లాంటివి ఇంకా కలర్ కలర్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, వాటితో కూడా ఓన్లీ వేణి చేసుకోవచ్చండి సేమ్ ప్రాసెస్లో. బట్ ఫ్లవర్ సైజు చిన్నది ఉంటే వేణీస్ బాగుంటాయి, పెద్ద పెద్ద ఫ్లవర్స్తో అయితే వేణీస్ బాగోవండి. యాక్చువల్గా నార్మల్ ఫ్లవర్స్తో మాల కట్టడం రాకపోయినా సరే ఈ వేణి ఈజీగానే మాల కట్టచ్చు. ఎందుకంటే బ్యాక్ ఒక థ్రెడ్ సపోర్ట్ ఉంది కదా. జస్ట్ ఈ దారాన్ని మనము త్రీ ఫింగర్స్తో ట్విస్ట్ చేసి ఆ గ్యాప్లో ఈ గిప్సీ ఫ్లవర్స్ ఉంది కదా, వీటిని లోపలికి పెట్టేసుకుని జస్ట్ దారాన్ని లాగితే అక్కడ లాక్ అయిపోతుందండి. అండ్ మనం వేణి ప్రిపేర్ చేయడానికి ఎటువంటి హార్డ్ మెటీరియల్ యూజ్ చేయలేదు కదా, స్ట్రింగ్స్ అలాంటివి ఏమి, జస్ట్ దారమే యూజ్ చేసాం కాబట్టి మనం వేణి పెట్టుకున్నప్పుడు కూడా హెయిర్ని లాగకుండా కంఫర్ట్గా ఉంటుందండి. ఇక వేణిని మనకి ఎంత హైట్ కావాలంటే ఆ హైట్లో ఇలా ఫ్లవర్స్ని అరేంజ్ చేసుకుంటూ పెట్టేసుకుంటే సరిపోతుంది. లాస్ట్కి ఆ ఎక్స్ట్రా ఉన్న కాడల్ని కట్ చేసే ముందు సింగిల్ పేట దారం ఉంది కదా, దాన్ని టైట్గా రోల్ చేసేసి ముడి వేసేయండి. అప్పుడు కాడలు కట్ చేస్తే ఇంకా ఆ ఫ్లవర్స్ ఊడకుండా ఉంటుందన్నమాట. ఇక మందంగా ఉన్న దారాన్ని కూడా మీరు కొద్దిగా ముడి కట్టడానికి ఉంచుకొని ఎక్స్ట్రా ఉన్న దారాన్ని కట్ చేసేసుకోవచ్చు. మీరు స్టార్టింగ్ నా వీడియో చూస్తే నేను ముడి కట్టలేదు వే వేణిని, జస్ట్ అలా పెట్టాను అంతే. అలా పెట్టుకునేలా ఉంటే మాత్రం టూ సైడ్స్ దారాన్ని కట్ చేసేసుకోవచ్చు అండి. నాకైతే ఈ వేణి ప్రిపేర్ చేయడం చాలా ఈజీ అనిపించిందండి. మరి వీడియో చూస్తున్న మీకు ఎలా అనిపించింది? ఈజీగానే ఉందా నేను చెప్పిన విధానం కానీ అండ్ ప్రాసెస్ అంతా కూడా కమెంట్ చేసేయండి. అండ్ ఫైనల్గా ఈ వేణీస్ ఎలా ఉన్నాయో కూడా కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక బబ్లీకి పెట్టి చూపిస్తాను ఎలా పెడతానో కూడా. మనం హెయిర్ స్టైల్ వేసుకున్న తర్వాత ఇలా సెంటర్లో వేణిని పెట్టి యూపిన్స్తో లాక్ చేస్తే సరిపోతుంది, ఒక త్రీ ఫోర్ యూపిన్స్తో. బట్ వేణి కిందకి జారకుండా స్టిఫ్గా ఉండాలి అంటే మాత్రం అది మనం వేసుకున్న హెయిర్ స్టైల్ పైన డిపెండ్ అయి ఉంటుందండి. మెయిన్ యూపిన్స్ పెట్టడానికి అక్కడ సపోర్ట్ ఉండాలండి, లోపలికి దిగాలి కదా. అసలు ఏ హెయిర్ స్టైల్ వేయకుండా లూజ్ హెయిర్ పైన వేణి పెడదాము అంటే అసలు యూపిన్ పెట్టడానికి సపోర్ట్ లేక జారిపోతుంది కదా, అదనమాట.
I hope ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి and press the bell icon for more updates. Thank you for watching. Bye bye.